లోక కళ్యాణార్థం శ్రీ శ్యామలానందనాథ స్వామి గారు గాజువాక లంక గ్రౌండ్ నందు నిర్వహిస్తున్న శ్రీ రాజశ్యామల దశమహావిద్య సహిత చండీయాగం శ్రీ శ్యామలానంద స్వామి రాజశ్యామల అమ్మవారి ఆలయంలో నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించబడ్డాయి. నవరాత్రుల సందర్భంగా అమ్మవారి అనుగ్రహం కోసం ప్రత్యేకంగా హోమాలు, సుహాసిని పూజా కార్యక్రమం నిర్వహించబడింది. ఈ సందర్భంగా మహిళలకు ప్రత్యేకంగా అన్న సమారాధన ఏర్పాటు చేయడంతో పాటు పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తిభావంతో పూజల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారు. నవరాత్రుల ఆనందాన్ని మరింత పెంచుతూ మహిళలతో కోలాటం, ఆటలు నిర్వహించగా కార్యక్రమం ఆధ్యాత్మికతతో పాటు ఉత్సాహభరిత వాతావరణంలో కొనసాగింది.
శ్రీమాత్రే నమః. లోక కళ్యాణార్థం మాఘమాసంలో వచ్చేటటువంటి శ్రీ రాజశ్యామల అమ్మవారి యొక్క నవరాత్రులు ఇక్కడ నిర్వర్తించడం జరిగింది మన విశాఖపట్నం లంకా గ్రౌండ్ గాజువాకలో. ఈ లోక కళ్యాణార్థ మహాయాగంలో ఎంతో మంది ప్రతిరోజు కూడా వేలాది మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించి అనుగ్రహం పొంది వాళ్ళ అభిష్టాలు, వాళ్ళ కోరికలు నెరవేరాయని వాళ్ళు ఆనంద బాష్పాలతో ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ మహత్తరమైనటువంటి యజ్ఞంలో ఎంతో మంది సత్సంగం చెప్పారు, ఋషులు వచ్చారు, మహర్షులు వచ్చారు, వేద పండితులు వచ్చారు. ఈ యొక్క యజ్ఞంలో ప్రతిరోజు కూడా చండీ హోమాది, దశమహా రుద్ర హోమాలు, నవగ్రహ హోమాలు, కాళీ చండీ ఇత్యాది ఒకటి కాదు, ఎన్నో అద్భుతమైనటువంటి యజ్ఞం ఇక్కడ మన విశాఖపట్నంలో జరిగింది. ఇది ఎంతో మంది వచ్చి చూసి తరించారు. వాళ్ళకి భగవతి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీ స్వామీజీ శ్యామలానందనాథ. అలాగే ఈ ఛానల్ పేరు కేబీకే ఛానల్ సంస్థకి కూడా మా ఆశీస్సులను అందజేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.